సార్, ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం వలన న్యాయపరంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణలో త్వరితగతమైన తీర్పు రాబోతుందంటారా చట్టపరంగా?
సాంకేతిక పరిజ్ఞానం చాలా అభివృద్ధి చెందింది ప్రస్తుతం.
ఓకే.
దాన్ని న్యాయ వ్యవస్థలో అనేక స్టేజెస్లో ఎంటర్ చేశారు. మానవ వనరులు అంటే మనుషులు చేసే పనులు కొన్నిసార్లు నిబద్ధత లేకుండా ఉంటాయి, త్వరితంగా కూడా ఉండవు.
ఓకే. అవును, అదైతే నిజం. అవును.
అదే మిషన్లు ఎంటర్ అయినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని త్వరితగతినే ఆ పనులు పూర్తి చేసి నిబద్ధతతోటి, పారదర్శకంగా, అకౌంటబిలిటీ తోటి, అంటే క్రమశిక్షణ మరియు ఆన్సర్ ఆన్సరబుల్ అన్నీ కలిగి చేసేదానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో నిన్నగా నిన్న సుప్రీంకోర్టు జడ్జి నరసింహ గారు, మరి గౌరవనీయులు సుప్రీంకోర్టు జడ్జి నరసింహ గారు, గౌరవనీయులు సుప్రీం high court ప్రధాన న్యాయమూర్తి, వీళ్ళందరి సమక్షంలో జ్యుడిషియల్ అకాడమీ నుంచి ముప్పై ఒక్క ఈ సేవా కేంద్రాలు జిల్లా లెవెల్లో మరి స్టార్ట్ చేశారు.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
ఈ సేవా కేంద్రాల వల్ల కోర్టులో ఏదైనా కోర్టు ఫీజులు కట్టాలన్నా, కోర్టు నుంచి మనకి ఏదైనా డబ్బు రావాలన్నా, లేదా కోర్టు నుంచి మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ రావాలన్నా, కోర్టులోకి ఎవరైనా ఏదైనా ఫైల్ చేయాలన్నా, ఇవన్నీ కూడా పారదర్శకంగా త్వరగా చేసే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓహో! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల చాలా లాభం ఉంది.
హ్మ్.
దాంతోపాటు మూడు యాప్లను కూడా రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
మూడు టూల్స్, యాప్లు అనే దానికంటే టూల్స్ అని చెప్పచ్చు.
ఓకే. ఓకే సార్.
ఆ మూడు టూల్స్ యొక్క పేర్లు ఏంటంటే శృతి, సారాంశ్, పాణి.
హ్మ్. హ్మ్.
ఈ శృతి అనేది ఏం చేస్తుందంటే తెలుగు భాషలో మాట్లాడితే ఇంగ్లీష్గా అనువదించి మాటలు వస్తాయి, ఇంగ్లీష్లో మాట్లాడితే తెలుగులోకి వస్తాయి.
హ్మ్. ఓకే. తెలుగులోకి. హ్మ్.
దానివల్ల తెలుగు రాని వాళ్ళకి ఇంగ్లీష్లో తెలుగువాడు చెప్తే తెలుగులో అది ఇంగ్లీష్గా ట్రాన్స్లేట్ అయ్యి కక్షిదారునికి తెలుగులో తెలుస్తుంది.
హ్మ్.
అంటే భాషా మార్పిడి అనేది ఈజీగా జరుగుతుంది ఈ శృతి అనే దానివల్ల.
హ్మ్. గూగుల్‌లో గిట్లా తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్‌లేషన్ అని కొట్టినట్టు.
ఈ సారాంశ అనే దానివల్ల ఇది చాలా అద్భుతమైన అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉంది.
ఆ! హ్మ్.
మీరు ఏదైనా చెప్తే సరళమైన భాషలో మీకు సమాచారం ఇస్తుంది.
హ్మ్. ఓకే.
మీ పేరేందని అడిగితే మీ పేరు చెప్తుంది.
హ్మ్.
మీరు ఏ కోర్టుకు వెళ్ళాలి, ఆ కోర్టుకు వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, ఇలాంటిది ఇది చెప్తుంది.
ఓకే. హుహు.
ఇక మూడోది అది పాణి, పాణిని.
పాని. పాణిని.
పాణిని అనేది సత్యాయ మితభాషణం అని కాళిదాస్ చెప్పినట్లు తక్కువ శబ్దాల్లో, తక్కువ పదాల్లో సత్యాన్ని వెల్లడి చేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఈ మూడింటి యొక్క సారాంశం ఏంటంటే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేషను, తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ ఒకటి, అది ఓరల్గా చెప్పడం ఒకటి, నెక్స్ట్ టైప్ చేసి ఇవ్వడం ఒకటి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
రెండోది, మీరు ఏదైనా ప్రశ్న జ్యుడిషియరీకి సంబంధించి ఏదైనా విషయం తెలుసుకోవాలని అడిగితే దానికి సమాధానం చెప్తుంది.
హ్మ్. చెప్తది.
మూడోది, తక్కువ పదాల్లో నిబద్ధతతోటి సరైన సమాధానం ఇవ్వటం.
హ్మ్. హ్మ్. ఇవ్వడం.
ఒక తీర్పు ఇచ్చారు, ఆ తీర్పు వంద పేజీలు ఉంది, అసలు ఈ తీర్పులో ముఖ్యమైన సారాంశం ఏందని మీరు అడిగితే చెప్పారు.
హ్మ్. చెప్పేసి.
అట్లే కోర్టు రూముల్లో స్టెనోగ్రాఫర్స్ లేకపోయినా కూడా, టైప్ చేసేవాళ్ళు లేకపోయినా కూడా మీరు ఇచ్చే డిక్టేషన్ తీసుకొని త్వరితగతిన మీకు తీర్పు తయారై వచ్చేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అదేవిధంగా ఒకే రకమైన కేసులు ఎన్ని ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని మీరు అడిగితే చెప్తుంది.
<clears throat> హ్మ్. హ్మ్.
బ్లాక్ చైన్ అని బ్లాక్ చైన్ అని ఒకటి ఉంది, అది ప్రొటెక్షన్ ఇస్తుంది.
హుహు.
ఆటోమేషన్ అని ఒకటి ఉంది, మెషిన్ లెర్నింగ్ అని ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా చాలా రకాలైనటువంటి టూల్స్ని ఒక్కోటి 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 ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని న్యాయ వ్యవస్థలోకి చొప్పిస్తున్నారు.
ఓకే.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరితగతిన న్యాయాన్ని అందించేదానికోసంగా న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు, టూల్స్ వచ్చి
హ్మ్. ఓకే.
ముందుకెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
అట్లా ఇప్పుడు మరొక విషయం ఏంటంటే, ఒక కోర్టులో ఏం జరుగుతుందనేది మీరు స్వయంగా నేరుగా మీ ఇంట్లో కూర్చొని చూడొచ్చు, మీరు ఆర్గ్యూ చేసి చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. ఓకే.
ఈ మధ్య అక్కడ స్టాచ్యూకి కూడా చెవులకి ఉండాల్సిన చెవుల మీద కళ్ళకు గంతక పెట్టినటువంటి గుడ్డ తీసేశారు.
ఆ! తీసేశారు. అవును.
తీసేసి చేతిలో రాజ్యాంగం పెట్టారు, కత్తి తీసేసి.
అవును. అవును.
దాని అర్థం ఒక విధంగా చెప్పాలంటే
హ్మ్.
న్యాయమూర్తులు లేకపోతే న్యాయ వ్యవస్థ కళ్ళతో చూస్తూ న్యాయం చెప్తుంది, ఎంత మైటి అయినా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తుంది అని చెప్పేదని ఒక అర్థం, అంతే.
హ్మ్. న్యాయం చెప్తుంది. ఇన్ని రోజులేమో కళ్ళకు గంతలు కట్టుకుంది, కోర్టులో కూడా న్యాయం జరగదు అనే విధంగా ఇదే అయిపోయింది. ఇప్పుడు కళ్ళకు గంతలు వి విడిచారు కాబట్టి ఇప్పుడైతే న్యాయపరంగానే జరుగుతుంది, అంతా చూసి చేస్తుంది.
ప్రపంచపరంగా అనేక మార్పులు వస్తున్నాయి.
హ్మ్. అదే.
ఇప్పుడు మెక్సికో కంట్రీలో కొత్త చట్టం వచ్చింది అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీలో ఎమ్మెల్యేని ఎలా ఎన్నుకుంటారో జడ్జీలను కూడా అక్కడ ఎలక్షన్లు పెట్టి ఎన్నుకుంటున్నారు.
హ్మ్. ఓకే. జడ్జీలని.
ఎన్నికల్లో గెలిచిన వాడే జడ్జిగా కొనసాగుతాడు.
జడ్జి. ఇదేదో బాగుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
దాన్ని వ్యతిరేకిస్తూ యాభై పర్సెంట్ న్యాయమూర్తులు రాజీనామా ఇచ్చేశారు.
ఆహా! ఆ! ఆ!
ఇది చాలా తప్పు. జడ్జిలు అనేవాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, ప్రజల చేత ఎన్నుకోబడి ముందుకు వచ్చి వాళ్ళుగా తీర్పులు ఇవ్వాల్సింది అని చెప్పి ఒక పోరాటం అయితే అక్కడ జరుగుతుంది.
ఓకే.
ఎందుకు చెప్తుంటే అనేక మార్పులు, అందులో ప్రపంచ యుద్ధం కూడా రాబోతుందని కూడా అంటున్నారు.
ఉమ్.
ఈ పరిస్థితుల్లో వచ్చే అనేక మార్పుల వల్ల ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా ఇండియాలో న్యాయ వ్యవస్థలో మటుకు త్వరితగతిన న్యాయం అందే అవకాశం మనకు ఉన్నది.
ఉమ్. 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 Thank you sir, thank you so much. చూశారు కదా, మరి సాంకేతిక పరిజ్ఞానాల వల్ల తెలంగాణలో అద్భుతాలు కూడా జరగబోతున్నాయా అనే విషయాలపైన కూడా మనకు చాలా క్లారిటీగా చెప్పారు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.